Tirumala శ్రీవారిని ఈరోజు ఉదయం విఐపి విరామ దర్శనంలో సినీ నటి ముచ్చర్ల అరుణ, అదేవిధంగా ప్రముఖ కొరియోగ్రాఫర్ బాబా మాస్టర్ శ్రీవారిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అయితే బాబా మాస్టర్ ఆ, ఆలయానికి బయటికి రాగానే భక్తులు అధిక సంఖ్యలో అతనితో పాటు ఫోటో దిగేదానికి భారీ ఎత్తున భక్తులు ఎగబడ్డారని చెప్పుకోవచ్చు.
ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
చాలంట్లే.
వెళ్ళిపోయింది పో.
करने वालों के विरुद्ध कानूनी कार्रवाई की जाएगी। ओम नमो वेंकटेशाय।
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು
హ్యాపీ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ బాగుండాలి, మీ అందరికీ బాగుండాలి. నాకు బాగుంది కాన్ఫిడెంట్ ఉంది.
ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ.
మీ అందరికీ బాగుండాలి. God bless you, నాన్న.
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు సూచన, తిరుమల రీల్ बनाकर సోషల్
మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన ఎడల చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
ఓం నమో వెంకటేశాయ. భక్తர்களுக்கு அறிவிப்பு.
వచ్చేయండి.
எதிர்ப்புக்குரிய காட்சிகள்
ఈరోజు అంతా ఎక్కడే ఉంటారు సార్? వచ్చాను వచ్చాను.
Taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್
సార్ అయితే స్టైల్గా వచ్చాను. లడ్డు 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 లడ్డు.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు పుట్టినరోజు.
Happy birthday sir.
నా- నాకు లేదు. One year one day అయింది పుట్టి. నానా చూసుకున్నానా నానా? నానా అన్ని తీసుకున్నారా?